చాలామందికి ఉంటుంది Passive Income చేయాలి అని చెప్పేసి. అంటే blogging, YouTube, affiliate marketing, drop shipping. చాలామంది డబ్బులు సంపాదించారు, లక్షలలో సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని నీషెస్ ఉన్నాయి, ఆ నీషెస్ని ఫాలో అయితే still you can make money. కొద్దిగా కాంపిటీషన్ పెరిగిపోయింది, ఎంతో మంది యూట్యూబర్స్ మీరు చూసారు, లక్షలు కోట్లు కూడా సంపాదించారు. రెవెన్యూ తగ్గింది, ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. మీకోసం చాలామంది రెడీగా ఉన్నారు మిమ్మల్ని మోసం చేయడానికి. ఆ ప్రోడక్ట్ లింక్ పంపిస్తే ఆయన క్లిక్ చేసుకుంటే మీకు కమిషన్ వస్తుంది. మంత్లీ 1 lakh సంపాదించడం పెద్ద పని కాదు. కానీ నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారు? You can't convince more friends. ఈ Passive Income నీ మెయిన్ జాబ్ని డామినేట్ చేస్తాయి. You will make money. Passive income ఏ విధంగా క్రియేట్ చేసుకోవచ్చు? చాలామందికి ఉంటుంది Passive Income చేయాలి అని చెప్పేసి. మోస్ట్లీ Passive Income అంటే blogging, YouTube, affiliate marketing, drop shipping ఉంటాయి. దీని ద్వారా నిజంగానే డబ్బులు సంపాదించవచ్చా? ఒకటొకటి మాట్లాడదాం. Blogging అండి, ఒక 3 years back వరకు Blogging చాలా చాలా బాగుంది, చాలామంది డబ్బులు సంపాదించారు, లక్షలలో సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఇప్పుడు ఈ ఏఐ వచ్చిన తర్వాత జనాలు ఏమైంది, చాట్ జీపీటీలో కంటెంట్ చదువుతున్నారు, వెబ్సైట్స్కి రావట్లేదు. కాబట్టి యాడ్సెన్స్ రెవెన్యూ తగ్గిపోయింది. It's not dead, blogging dead కాలేదండి, 70% లేదు, 30% ఉంది. కొన్ని నీషెస్ ఉన్నాయి, ఆ నీషెస్ని ఫాలో అయితే still you can make money. నా సజెషన్ ఏంటంటే ఒకటే దాని మీద ఎప్పుడు డిపెండ్ కావద్దు. Blogging చేయండి, కానీ దాని మీదనే ఉంటా అని అనకండి. ఒక జాబ్ చేయండి, ఫ్రీలాన్సింగ్ చేయండి, ఏజెన్సీ స్టార్ట్ చేయండి, then blogging చేయండి. అన్నీ మేనేజ్ చేయగలిగితే సక్సెస్ ఉంది. కానీ ఒకటే రెవెన్యూ మీద డిపెండ్ అయితే మీకు ప్రెషర్ అవుతుంది. సెకండ్, YouTube. ఎంతోమంది యూట్యూబర్స్ మీరు చూశారు, లక్షలు కోట్లు కూడా సంపాదించారు. కొద్దిగా కాంపిటీషన్ పెరిగిపోయింది. ఇప్పుడు తెలుగు ఛానల్ స్టార్ట్ చేస్తే కూడా తెలుగులో కూడా చాలామంది కాంపిటీటర్స్ ఉన్నారు. ఒకప్పుడుతో పోల్చుకుంటే రెవెన్యూ తగ్గింది, but revenue is not dead. YouTube is really good. బ్లాగింగ్తో పోల్చుకుంటే యూట్యూబ్ చాలా బాగుంది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి, కాకపోతే ప్రాపర్ నీష్ తీసుకొని చేస్తే YouTube is really good. 1 year time line పెట్టుకోండి, రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది. కానీ ఇక్కడ కూడా మళ్ళీ చెప్తున్నా, యూట్యూబ్ మనీ పైన డిపెండ్ కావద్దు. ఏ యూట్యూబర్ కూడా డైరెక్ట్ మనీ మీద డిపెండ్ కాదు. దాని ద్వారా affiliate marketing కానీ కొలాబరేషన్ ద్వారా ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. But YouTube is a good source. Affiliate marketing ఇది చాలా బ్యూటిఫుల్ అండి. మీరు ప్రాపర్గా అర్థమైతే affiliate marketing చాలా బాగా చేయొచ్చు. కాకపోతే affiliate marketing చేయాలంటే చాలామంది direct affiliate marketing courses join అవుతారు. మీకోసం చాలామంది రెడీగా ఉన్నారు మిమ్మల్ని మోసం చేయడానికి. అలా చేయకండి. Affiliate marketing చేయాలి, నెక్స్ట్ డ్రాప్ షిప్పింగ్ చేయాలంటే ఫస్ట్ Digital Marketing చేయాలి. Digital Marketing చేస్తేనే అది మీకు ఈజీగా అర్థమవుతుంది. Affiliate marketing is not small course. Digital marketing చేసిన వాళ్ళకు ఒక ప్రోడక్ట్ని, అమెజాన్లో ఒక ప్రోడక్ట్ ఉంది, ఆ ప్రోడక్ట్ని మీరు అమ్మి, ఓకే మీ ఫ్రెండ్ కొంటున్నాడు యాక్చువల్గా, మీరు ఆ ప్రోడక్ట్ లింక్ పంపిస్తే ఆయన క్లిక్ చేసుకుంటే మీకు కమిషన్ వస్తుంది. కానీ నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారు? You can't convince more friends. అలా కాకుండా మీకు తెలియని వాళ్ళకు కూడా మన లింక్స్ వెళ్ళాలి. దానికోసం వెబ్సైటు, ప్రమోషన్స్ ఎన్నో విధాలు ఉన్నాయి అందులో.
కాబట్టి ఫస్ట్ Digital Marketing నేర్చుకుంటే అది ఈజీ అవుతుంది అనమాట. బట్ అగైన్ ఇక్కడ కూడా అఫిలియేట్ మార్కెట్ ఒకటే దాని మీద డిపెండ్ కావద్దు. ఇప్పుడు కూడా ప్రాపర్గా వర్క్ చేస్తే మంత్లీ 1 lakh సంపాదించడం పెద్ద పని కాదు. కాకపోతే పేషెన్స్ ఉండాలి. 6 months first of all course అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నాక ట్రై చేస్తే 1 ఇయర్కి ఇన్కమ్ వస్తుంది. డ్రాప్ షిప్పింగ్, అందులో చాలా ఫ్లాస్ ఉన్నాయి. దానికంటే నేను ఏమంటా, ఈ కామర్స్ ప్రోడక్ట్ లాంచ్ చేయి నువ్వే, అది మస్తు మంచిది. మొత్తం మీద main categories blogging, YouTube, affiliate marketing ద్వారా Passive Income ఉంది. కానీ అన్నీ చేయాలి, దీంతోపాటు జాబ్ చేయాలి, ఫ్రీలాన్సింగ్ చేస్తే ఏదో ఒక రోజు ఈ Passive Income నీ మెయిన్ జాబ్ని డామినేట్ చేస్తాయి. అప్పుడు జాబ్ వదిలేసి వీటిపైన ఫుల్ ఫ్లెడ్జ్గా పనిచేస్తే you will make money. I earn lot of money because of blogging, YouTube, affiliate marketing. కానీ అవి ఎప్పుడు కూడా ఫుల్ టైమ్గా పెట్టుకోలేదు నేను. ఓకే, సైడ్ ఇన్కమ్గానే పెట్టుకున్నాను అనమాట. ఓకే, మీకు ఇంకా చాలా సందేహాలు ఉండొచ్చు, ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి. ఇంకా కోర్స్ నేర్చుకోవాలనుకుంటే నా ఫ్రీ వీడియోస్ ద్వారా నేర్చుకోవచ్చు, లేదంటే odmt.inకి వచ్చి ఫామ్ ఫిల్అప్ చేయండి. ఆ team will get back to you. ఒక ఫ్రీ డెమో వినండి, 3 ఫ్రీ ట్రయల్ క్లాసెస్ వినండి, దాని తర్వాతనే డెసిషన్ తీసుకోండి. All the best guys.